శ్రావణ మాసంలో చేసేటటువంటి వ్రతాలలో పరమోత్కృష్టమైనటువంటి ఒక పూజ ఉంటుంది ఆషాదశమి అంటారు ఈ శుక్లపక్షంలో నిన్నను ఏకాదశి ఇవాళ ద్వాదశి ఏకాదశికి ముందు దశమి తిథి ఉంది దశమి తిథికి ఒక్కదానికే సంవత్సరం మొత్తం మీద ఒక్క శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష దశమికి ఆషాదశమి అని పేరు ఆశ అంటే ఏంటి కోరిక కదూ కోరిక ఆశ ఎప్పుడవుతుంది అంటే వాడికి ఆశ రావు పీకసనా అంటారు అంటే అంత స్థితి లేదు కానీ కోరిక ఉంది అంత స్థితి లేకుండా కోరిక కోరచ్చా అసలు అంటే అది పరమధార్మికమైతే కోరడంలో తప్పు లేదు అది ఎంతో పేద కుటుంబం అయి ఉండొచ్చు మా ఇంట్లో మేము వృద్ధిలోకి వచ్చి ప్రతి నైమిత్తిక తిథికి చక్కగా ఇంట్లో బ్రహ్మాండంగా నోములు వ్రతాలు చేసుకుని ఓహో పేరంటాలు చేసి బ్రాహ్మణుల్ని పిలిచి భోజనాలు పెట్టి దీనులకు అందరికీ దానాలు చేసి గోదానాలు చేసి వేద పాఠశాలలు పెట్టి వేదం వృద్ధిలోకి వచ్చేటట్టు చేసి అబ్బా మా ఇల్లు అంత వృద్ధిలోకి ఎప్పుడొస్తుందో మాకు ఎప్పుడంత ఆర్థిక పరిపుష్టి కలుగుతుందో అనుకున్నాననుకోండి ఇప్పుడు ఆయన ఒంటిపోతే భోజనం చేస్తున్నాడు కానీ ఇప్పుడు అది ఆశ కానీ మంచి కోరిక కదా ఇప్పుడు అటువంటి ధార్మికమైన కోరిక ఇప్పుడు వాళ్ళ స్థితిలో ఎవరైనా చూస్తే అది సంభవమా అనిపిస్తుంది కానీ అటువంటి ధార్మికమైనదై అంత గొప్ప కోరిక అయితే అది తీరడానికి కావలసినటువంటి శక్తి ప్రస్ బాగా ఉద్భుతమై అంత పుణ్యాన్ని కట్టబెట్టి మరి అంత పుణ్యం ఉంటే కదా అంత వైభవం వస్తుంది అంత పుణ్యాన్ని ఇచ్చే తిథి ఏది అంటే శ్రావణ మాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి దశ ఏం చేస్తే పరమశివుడికి చందనోదకంతో అభిషేకం చేయనున్నారు ఆషాదశమి నాడు ఏం చెయ్యాలంటే పరమశివుడికి అనేక పదార్థాలతో అభిషేకం చేస్తాం ఆషాదశమి నాడు చేసేటటువంటి అభిషేకంలో విశేషమైనటువంటి చందనోదకంతో చేయాలి చందనోదకం అంటే గంధం నీళ్ళలో కలపడం గంధం నీళ్ళల్లో కలపడం అని నేను అన్నప్పుడు మీరు ఎప్పుడూ ఒక మాట బాగా గుర్తుపెట్టుకోవాలి అందులో ఒక పూర్వాంగం ఉంటుంది ఏదో ఇంత గుండె తీసుకొచ్చి కలపమని నా ఉద్దేశ్యం కాదు అందులో కాయిక వాచిక మానసిక బలమిక ఉండాలి అంటే ఒక చందనపు చెక్క ఒకటి తీసుకొచ్చి ఒక చందనపు సాన తీసుకొచ్చి నేను ఇవాళ చందనోదకంతో విశేషాభిషేకం చెయ్యాలనుకుంటున్నాను కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకి సంధ్యావందనం చేసి కూర్చుంటే నేను ఇంత చందనం తీయాలనుకోండి గంట సేపు తీయాలి ఇంత చందనం నేను తీసి గోడ నిప్పెట్టాక నా కొడుకుని పిలిచి చందనం చందనంతి వాడు గంట తీశాడు నా భార్యని పిలిచి ఓ గంట చందనంతి ఆమె తీసింది నా రెండో కొడుకుని పిలిచి ఒరే కాస్త చందనం ది అందలం కలిపి తీసిన చందనం ఇంత చందనం అయింది ఆ పైన ఎర్ర చందనం తీశాడు ఇప్పుడు ఎర్ర చందనం ఈ చందనం లేదా ఏదో ఒక చందనం తీసి ఇప్పుడు ఈ చందమోదకంలో చందనోదకం అంటే ఈ చందనపు ముద్ద తీసుకెళ్లి ఒక బిందెడు నీళ్లలో కలిపారు మనం వాసన చూడకూడదు ఎంత సుగంధ భరితమైనటువంటి వాసన వస్తుంది అసలు మీరు ఏ కోరిక కోరలేదనుకోండి అంత కన్నా ఉత్తమ ఇవ్వాలో ఈశ్వరుడికి తెలుసు అడగక్కర్లేదు అసలు ఈశ్వరుడి దగ్గర కోరిక కోరడం ఎందుకో తెలుసా కష్టం చెప్పుకోకుండా ఉండలేక ఆయన అనుగ్రహించడమే కాదు నా ఆర్తి కొద్ది చెప్పకుండా ఉండలేకనైనా ఆయనకి చెప్పడం కానీ ఇవ్వాలో ఆయనకి తెలియదని నేను చెప్పడం కాదు నేను అడగడం కాదు ఆయనకి తెలుసు ఇవ్వాలో నేను కోరిక కోరక్కర్లేదు కానీ ఎందుకు కోరుతాను అంటే కోరకుండా ఉండలేక ఆయన దగ్గర తప్ప నాకు స్వాతంత్రం ఎక్కడుంది స్వామి నీకు తప్ప ఎవరికి చెప్పుకోను అందుకు చెప్పుకుంటున్నాను ఇప్పుడు ఆ చందమోదకంతో శివలింగానికి అభిషేకం చేస్తే దానిచేత పరమశివుడు విశేషంగా అనుగ్రహిస్తాడు అటువంటి శివాభిషేక చేత ఆ చందనోదకం చేత శివానుగ్రహం కలిగితే ఏ రకమైనటువంటి ధార్మికమైన కోరికైనా సరే అది ఇప్పుడు చూస్తే అయ్య బాబోయ్ అంత పెద్ద కోరికే వీళ్ళకి అనిపించచ్చు కానీ ఆ కోరికని నిజం చేస్తారు అందుకే కల్పలో ఒక మాట చెప్తారు ఆశాదశ విని దీర్ఘకాలం చేయండి అంటారు జ్ఞాపకం పెట్టుకొని వరలక్ష్మీ వ్రతం ప్రతి సంవత్సరం ఎలా చేస్తారో ఆశాదశమి నాడు పురుషుడు శివాలయంలో చందమోదకంతో అభిషేకం చేయాలి అథవా పురుషులు ఏం చేయాలి స్నానం చేసి ఓ చందన పలక దుంగ ఆ చందనపు సాన దుంగ పట్టుకొని అభిషేకం చేసుకోవడం రాకపోతే దేవాలయంలోకి వెళ్ళి కూర్చుని చందనం తీసి శివాలయంలో ఇవ్వాలయ్యా అభిషేకం చేయండి వాళ్ళు అభిషేకం చేస్తున్నప్పుడల్లా ఈ చందనం కలిపి అభిషేకం చేస్తారు నువ్వు చందనాన్ని శివాలయంలో ఇచ్చావనుకో అక్కడ ఆలయంలో జరిగిన ప్రతిష్టని బట్టి జీవిడిక్కుల తదిలితం వస్తుంది ఇంట్లో చేసుకుంటే ఒకత్తు దేవాలయంలో చేశాననుకోండి అది మనుష్య ప్రతిష్ట అయితే ఏదో ఒక నూరి రెట్లు అది ఒక ఋషి ప్రతిష్ట అయితే వెయ్యి రిట్లు అదే ఏదో దేవతలు ప్రతిష్ట చేస్తే వెయ్యి రిట్లు అది స్వయంభూ అయితే అనంతం అసలు లెక్కలేదు కాబట్టి చాలా తేలికగా జీవితంలో తరించి లక్ష్మీ కటాక్షాన్ని కల్పించగలిగినటువంటి పూజలన్నీ కూడా శ్రావణ మాసంలోనే నడుస్తాయి మీరు ఒక విషయం బాగా గమనించాలి శివ పూజ లక్ష్మి యొక్క అనుగ్రహములకు కారణము పరాజన భట్టర్లు శ్రీగుణరత్న పోషణ చేస్తూ ఒక మాట అంటారు శ్రీయశ్రీ భగవతీం శ్రీయం వయమిహ వయమిహా శ్రుతరాం దృశౌతే భూయాస్తాం సుఖతరలతారీ శ్రవణత పునఃర్షోహస్ఫుటోహుకశతం అంటారు లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్తుంటేట విష్ణు బా మా ఆవిడ గొప్పతనం ఇలా ఉంటుందని ఇలా ఇలా పొంగిపోతే ఇలా ఇలా గుండెలు పెరిగిపోయి ఆయన కట్టుకున్నటువంటి నూరు కవచాలు పిట్లిపోతాయి పిట్లిపోయి కింద పడిపోయాక చూసుకుంటాట ఓహో మా ఆవిడ్ని పొగిడితే ఇంత పొగిపోయానా అనుకుంటాట లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్పేటప్పటికే నీలమేఘశ్యాముడు కదా పర్జన్య పావనో నవహా పర్జన్యుడు స్వరూపం ఎంత సంతోషపడిపోయాడో ఎక్కడి నుంచో గబగబా వచ్చే ప్రాంగణం అంతా చుట్టి కురిపించేస్తున్నాడు కాబట్టి అది కూడా ఈశ్వర కృపే విష్ణువు యొక్క అనుగ్రహం కలిగింది అనడానికి ఇదే తాత్కాణం కాబట్టి ఆషాదశమి ఆషాదశమి నాడు పరమశివలింగానికి చందనోదకంతో అభిషేకం చెయ్యడం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కారణం మీరు ఎప్పుడైనా ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి అపారమైనటువంటి లక్ష్మీ కటాక్షములకు హేతువైన దేది అంటే శివార్చ శివా అందు అసలు లక్ష్మీదేవి యొక్క స్థానం ఏది బిల్వ నిలయం అని కదా చెప్తాం బిల్వము నందు ఆవిడ ఉంటుంది బిల్వము అంటే మారేడుదలం మారేడుదలంలో ఉంటుంది మారేడు దళంలో ఆవిడ ఉంది ఆవిడ మారేడు దళంలోంచి మన ఇంట్లోకి రావాలంటే ఏమవ్వాలి అది శివలింగం మీద పడాలి మారేడు దళం ఇలా పట్టుకున్నాను అనుకోండి లక్ష్మి మారేడు దళంలోనే ఉంటుంది మారేడు దళం శివలింగం మీద పడింది అనుకోండి ఈనులు శివలింగానికి జరిగితే లక్ష్మీ కటాక్షం బోర్లా పడితే సరస్వతి కటాక్షం జ్ఞానం వస్తుంది బోర్లా పడితే కిరకబడి ఈనులు తగితే లక్ష్మీ కటాక్షం అందుకే బిల్వే నిలయం అది శివ పూజ చేత లక్ష్మీ కటాక్ష వస్తుంది అందుకే మీరు చూడండి శివ పూజ చేసేటటువంటి వారు మహదైశ్వర్యవంతులై ఉంటుంటారు కారణాల్లో ఒకటి ఎందుచేత అంటే శివ పూజ విపరీతమైనటువంటి ఐశ్వర్యానికి కారణం క్రమంగా శివభక్తిలో కుదురుకుని నియమంగా శివాభిషేకం చేయడం అలవాటు అనుకోండి వాడి ఐశ్వర్యానికి అసలు ఏ విధమైనటువంటి హద్దు ఉండదు అసలు ఐశ్వర్యం అన్న మాటకు అర్థమేట తెలుసా తృప్తి తృప్తిని ఇచ్చిన ఐశ్వర్యం లేదు ఎంత ఉన్నా ఏదో లేదన్నవాడు దరిద్రుడేగా ఏమీ లేకపోయినా నాకేం లేదన్నవాడు ఐశ్వర్యవంతుడేగా కాబట్టి నా దృష్టిలో పరమైశ్వర్యవంతుడు ఎవరు అంటే గొప్ప తృప్తి కలిగిన వాడు అంటే నేనా నేను కాదు ఆ మాట అన్నావు శంకర భగవత్పాదులు అన్నారు ఆ మాట కౌపీనవంత కలుభగ్యవంత అన్నారు గోచీ పెట్టుకున్న వాడికన్నా కన్నా ఐశ్వర్యవంతుడు లోకంలో ఎవడు అన్నారు ఎందుకని అంటే అన్ని వదిలేసేవాడు సర్వసంగ పరిత్యాన్ని నాకేం కావాలని చెప్పి అంతటా బ్రహ్మాన్ని చూసి పొంగిపోతూ ఓ గూచి పెట్టుకుని తిరుగుతుంటాడు రమణ మహర్షిల యోగలతో భోగలతో వా సంగలతో వా సంగ నందత్యేవ అన్నీ ఉన్నా నాకేదో లేదని ఏరిచేవాడు దరిద్రుడు ఏమీ లేకపోయినా గోచీ పెట్టుకుని నాకేం లేదని అంతటా బ్రహ్మాన్ని చూసి పొంగిపోయేవాడు ఐశ్వర్యవంతుడు అది ఇవ్వగలిగినవాడు పరమశివుడు కాబట్టి ఆషాదశమి ఇంకా అసలు ఆ మాట అన్వయం చేయడం సాధ్యం కాదు అంత పెద్ద ఎత్తున అనుగ్రహించగలదు కాబట్టి ఆ రోజు మరిచిపోకుండా ఆషాదశమి నాడు పరమశివుడికి చందనో ఉదకంతో అభిషేకం చెయ్యడాన్ని మర్చిపోవద్దు బాహ్యంలో పరమశివుడికి చందనం ఉదకంతో అభిషేకం చేస్తే ఒక ఫలితం ఉంటుంది ఏమిటి ఆ ఫలితం అంటే కొడుకులు వృద్ధిలోకి వస్తారు వంశం నిలబడుతుంది వంశం అంతరించిపోవడం అన్నది ఉండదు చందనోదకంతో నియమంగా అభిషేకం చేసేటటువంటి వాళ్ళ వంశం ఆ చంద్రతారార్కం బధిల్లుతుంది రెండు కొడుకులు వృద్ధిలోకి వస్తారు సంతోషంగా ఆషాద శివినాడు చేసేటటువంటి అభిషేకం అందున ప్రత్యేకించి చందమోదకంతో చేసే అభిషేకం పరమశివలింగాన్ని చందనంతో అలంకారం చేయడం చాలా విశేషమైనటువంటి ఈశ్వర కృపకి పాత్రులు కావడానికి కారణములవుతాయి కాబట్టి శ్రావణ మాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి ఆషాదశమి తిథిని అందరూ కూడా సక్రమంగా వినియోగం చేసుకుని ఆయన యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది అన్ని విధాలా జీవితంలో వృద్ధిలోకి రావడానికి దాన్ని హేతువుగా మలుచుకోగలిగినటువంటి ప్రజ్ఞని చేసుకోగలగాలి